ప్రజాప్రతినిధులు, అధికారులు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కార్యక్రమం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీ. మా చెక్లు ఏమైపోయినాయో వస్తాయో రావో అని చాలా మందికి డౌట్ ఉండే. అది కేవలం ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఆగిపోయిన ఈ ప్రాసెస్ కానివ్వండి, చెక్లు ఆల్రెడీ వచ్చినాయి కాబట్టి అవి ఎట్లయినా యథావిధిగా పంపిణీ అనేది జరుగుతుంది. ఏంటంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కొంచెం టైం తీసుకొని పంపిణీ అనేది చేస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరికి చెక్లు అందజేయబడుతున్నాయి. ఇంకా పెండింగ్ స్టేటస్లో ఉన్న వారు కూడా చాలా మంది వచ్చి ఉంటారు. మా చెక్లు ఇంకా పెండింగ్ స్టేటస్లు ఉన్నాయి, ఇంకా ఏదైతే శాంక్షన్ కాలేదని చెప్పి అవన్నీ కూడా తప్పకుండా అయితే అమ్మా, మీరు ఎక్కడ కూడా నిరాశ పడకండి, తప్పకుండా ఆ చెక్లు అనేటివి కూడా వస్తాయి మీ అందరికీ అనేది కూడా తెలియజేస్తున్నాను. మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు అయితే ఇస్తున్నాం, మరి దాన్ని ఏం చేస్తారు మీరు అందరూ? సైలెంట్గా ఉన్నారు, చాలా కోపంగా చూస్తున్నారు, అందుకనే అడుగుతున్నా. కొంచెమన్నా చెక్లు ఇస్తున్నాం, నవ్వు సంతోషం అనేది కనిపిస్తలేదు, సీరియస్గా ఉన్నారు, అందుకనే అడుగుతున్నా. మరి నేను ఆ చెక్లు అయితే ఇస్తామమ్మా, అది మీ మీ ఇష్టం, దాన్ని ఎట్లా ఉపయోగిస్తారో. కానీ నా సలహా నా సూచన దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి అనేది ఒకటే చెప్తా, అవసరం ఉన్న దగ్గర ఉపయోగించుకోండి అనేది చెప్తాను. మా కొత్త జంట కూడా కొంచెం అవసరాలు ఉంటాయి, అవి కూడా చూసుకొని ఉపయోగించండి అని అడుగు అడుగుతాను. దాని తర్వాత మీ ఇష్టం దాన్ని ఎట్లా ఉపయోగించుకుంటారో. మరి దీంతో పాటు ఏదైతే ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన, మరి అందరు దరఖాస్తు చేసుకున్నారా చేసుకోలేదా? చేసుకున్నారా? ఇల్లులు, పెన్షన్లు అన్నారు, గ్యాస్ అన్నారు, అందరు వచ్చి అడిగిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది కూడా ఊరూరికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు అడగడం జరిగింది. మెయిన్గా ఇల్లులు పెన్షన్లదే ఇబ్బంది చాలా ఉంది అని చెప్పి అనడం జరిగింది. మీ అందరి దరఖాస్తు కూడా ప్రభుత్వంకి చేరజే చేరవేసిండ్రు కాబట్టి తప్పకుండా ఏదైతే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అవన్నీ కూడా ఇచ్చే బాధ్యత ప్రభుత్వంగా మేమందరం కూడా తీసుకొని, మీరు ఏదైతే దరఖాస్తు ఇచ్చిండ్రో ఆ ప్రజాపాలన అనేది ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు మీ అందరికి కూడా మళ్ళొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ఏంటంటే మొదటి అడుగమ్మ, దీని తర్వాత ఇంకా చాలా అడుగులు ఉన్నాయి. తప్పకుండా ప్రభుత్వం ఏర్పడి నెల అయింది, అది కూడా మీరు అందరు కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకటే రోజులో కావు కాబట్టి తప్పకుండా ఏదైతే డెవలప్మెంట్ ఉందో, ఏదైతే అభివృద్ధి ఉందో, మన ప్రాంతం అభివృద్ధి ఉందో తప్పకుండా ఒక మె మెట్టు ఎదుగుతూనే ఉంటాం, ఎక్కడ కూడా దిగమనేది కూడా మీ అందరికీ మళ్ళీ ఒక్కసారి తెలియజేస్తూ, ఇంకా ఇప్పటి నుంచి అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉండాలి. ఈ నూతన సంవత్సరం మీ అందరి ఇళ్లలో సంతోషం ఉండాలి అని కోరుతూ ఆరోగ్యంగా ఉండండి. ఏ సమస్యలున్నా కూడా వినడానికి నేను మీ ముందు ఉన్నాను. ఏ సమస్యలున్నా తప్పకుండా వచ్చి చెప్పుకోవచ్చు ఎప్పుడంటే అప్పుడు అనేది కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ, అన్నలు ఎవరైనా వస్తారు, మహిళలు మీకు ప్రత్యేకంగా చెప్తాను. ఇప్పుడు నేను మహిళా ఎమ్మెల్యేగానే మీ ముందుకు వచ్చినాను కాబట్టి మీరు ఎప్పుడు రావాలనుకున్నా మా ఇంటి తలుపులు మీకోసం ఎప్పుడు కూడా తెరిచుంటాయనేది మరొకసారి కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మరి లబ్ధిదారులకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.